నువ్వేం చేస్తావో నాకు తెలియదు ఈ మంత్ లో జాబ్ రాకపోతే నువ్వు నాకు కనిపించకు మై హస్బెండ్ సాగర్ మీరేం చేస్తుంటారు పెళ్లి రెండు సంవత్సరాలు అవుతున్నా ఏ ఉద్యోగం సజ్జోగం లేకుండా ఇంట్లో నాతో పాటు అంటుతవుతున్నాడు తనకే జాబ్ లేదు ఇది ఇంకా బెటర్ పాపని బుట్టలు వేసుకోవడం ఇంకా ఈజీ నా కంపెనీలో పోస్ట్ ఉంది చేస్తావా అసలు వాడిని కంపెనీలో ఇన్వెస్ట్ చేయడమే నాకు ఇష్టం లేదు అలాంటిది వాడి దగ్గర నేను జాబ్ చేయాలా చెప్పే వాడికి మాకు ఎటువంటి సంబంధం లేదు వాడు ఒక పెద్ద మా అమ్మాయి కూడా ఏవో మాయ మాటలు చెప్పి పెళ్లి చేసుకున్నాడు సార్ ఇక్కడ ఈ కంపెనీ నీకేమన్నా మతిపోయిందా వాడు జాబ్ కోసమే వచ్చాడు అసలైన ఎవరో తెలుసా మీకు ఈనే సాగర అగ్నిహోత్రి మన కంపెనీకి వచ్చిన కొత్త సీఈఓ అలాంటి వ్యక్తి ఇంత చిన్న ఇంట్లో ఎందుకుంటున్నాడా అని నాకు అర్థం కావట్లేదు ఆయన తలుచుకుంటే మా కంపెనీ లాంటివి వంద వంద పెట్టగలడు రిచెస్ట్ మ్యాన్ ఇన్ ద సిటీ ఇంట్లో అంట్లు తోముకునే సాగర్ ఒక్కసారిగా సీఈఓ ఎలా అయ్యాడు అసలు సాగర్ బ్యాక్గ్రౌండ్ ఏంటి అఖిల తండ్రి సాగర్ తో పెళ్లికి ఎందుకు ఒప్పుకుంటాడు అనేది తెలియాలంటే పాకెట్ ఎఫ్ఎం డౌన్లోడ్ చేసుకుని కింగ్ ఆడియో సిరీస్ వినేయండి